హాయ్ ఫ్రెండ్స్, టమోటా చెట్ల కాడికైతే వచ్చినాను. ఇంకా బాగా మంచు అయితే కురిసిందనమాట పొద్దున్నే. ఇంకా టమోటాలు అయితే ఇంత చిన్నకైతే వచ్చేసినాయి. ఈ టమోటాలు అయితే గిన ఈ మధ్య చాలా రేట్లు అయితే తక్కువ అయిపోయినాయి అనమాట. ఏ మార్కెట్ చూసినా కూడా చాలా చిన్నగా అయితే ఉన్నాయి టమోటాలు కూడా. చూడండి, ఇంత సైజులో అయితే వచ్చినాయి అనమాట. ఇంకా ముందు తోట అయితే గిన టమోటాలు అయితే ఎడుగుతున్నాయి. ఈరోజు అయితే టమోటాలు తెంపుతున్నాము. ఇంకా ఏ మార్కెట్ పోతాయనేది నేను మళ్ళీ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా టమోటాలు అయితే గిన ఈరోజు చాలా అయితే మాగిపోయినాయి వారం రోజుల నుంచి. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారు కాబట్టి ఈరోజు అయితే తెంపుతున్నాము. ఇంకా 10-15 మందిని అయితే పిలిచినాము. మొన్న 18 మందిని అయితే పిలిచినాము, కానీ 10 మంది అయితే వచ్చినారనమాట. ఇంకా చాలా తక్కువ అయితే బీకే ఉన్నాయి అనేసి ముందు రోజు అయితే 18 మంది పిలిచినాము. పొద్దున్న అయితే గిన 10 మంది అయితే రాండి అని చెప్పినాము. ఇంకా మిగతా వాళ్ళైతే గిన వేరే వాళ్ళకైతే పోయినారనమాట. ఇంకా 10 మందిలో కూడా కొంచెం బిర్యానీ అయితే అయిపోయినాయి 2 గంటల లోపలే. ఇంక ఇంట్లో వాళ్ళు మేమైతే క్రేట్లకి అయితే వేరు చేసుకున్నాము. ఇట్లయితే వచ్చేసింది. పొద్దున్నే మంచు కురిసింది చూడండి. ఇంకా ఎండ అయితే కాస్తుంది కాబట్టి కొంచెం ఎండ అయితే పడుతుంది అక్కడక్కడ. ఇంకా నీటిలో ఉన్న చెట్లు అయితే గిన అసలు టమోటాలు అయితే కాయవన్నమాట. ఇంక ఎండలో ఉండేవైతే బాగా మంచిగా అయితే కాస్తాయి. ఎండాకాలం అయితే చెట్ల కింద అయితే పెడదాం అనుకున్నాము, కానీ ఇంక.